Hi, welcome to View Point. Sayaji Shinde మనందరికీ సుపరిచితుడు. విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కామెడీ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఆయన అనేక సినిమాలు తెలుగులో నటించారు సాయాజీ షిండే. తాజాగా ఆయన పవన్ కళ్యాణ్ గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి చేసిన వ్యాఖ్యలు కొంత వైరల్ అయ్యాయని చెప్పాలి. బిగ్ బాస్లో ఆయన నిన్న మా నాన్న సూపర్ హీరో అనే ఒక సినిమాకు సంబంధించిన ప్రమోషన్లో భాగంగా నిన్న బిగ్ బాస్లో ఆయన, సుధీర్ బాబు ఇద్దరు రావటం జరిగింది. వాళ్ళిద్దరు తండ్రి కొడుకుల పాత్రలు పోషించారు రాబోయే సినిమాలో. దాని ప్రచార నిమిత్తం బిగ్ బాస్లో నాగార్జున షోకి రావటం జరిగింది. వచ్చిన సందర్భంలో సాయాజీ షిండే గారు చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. సహజంగా ఆయనకు చెట్లు నాటడం అంటే ఇష్టం ఇష్టం దానికి ఒక రీజన్ కూడా ఉందని ఆయన చెప్పుకొచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో వాళ్ళ మదర్ చనిపోయే నాటికి ఆయనకు బాగా డబ్బులు ఉన్నాయి. అమ్మ, నిన్ను ఇంత డబ్బులున్నాగా నిన్ను కాపాడుకోలేకపోతున్నాను అని చెప్పేసి ఆయన బాధపడ్డారట. అమ్మను గుర్తుంచుకోవటానికి ఏం చేయాలనుకున్నప్పుడు వాళ్ళ అమ్మగారి వెయిట్కి సరిపడా అంటే విత్తనాలు అంటే సీడ్స్ని ఆయన తూచి ఆ సీడ్స్ని ఆయన దగ్గర పెట్టుకొని వీలైనప్పుడల్లా ఆ సీడ్స్ని తీసుకెళ్ళి ఎక్కడో చోట నాటుతూ ఉండడం అనేది గత గత రెండు దశాబ్దాలుగా ఆయనకున్న అలవాటు. సినిమా జరుగుతున్నప్పుడు కూడా ఆయా స్పాట్లలో ఎక్కడైనా ఖాళీ దొరికి అది ఎవరికి చెందిన స్థలం అనుకుంటే గనక వెళ్ళి ఒక మొక్కను నాటి వస్తూ ఉంటారట. ఆ సీడ్స్ని మొక్కలుగా చేసి ఆ మొక్కలను తీసుకెళ్ళి నాటుతూ ఉంటారు. అదే సమయంలో ఆయన రెండు ఒక మూడు గుళ్ళను కట్టించారు. మూడు గుళ్ళను కట్టించి అక్కడ ప్రసాదంగా, ప్రసాదం అంటే ఆహార పదార్థంతో పాటుగా మొక్కను కూడా ఇవ్వటం అనేది ఆయన ఒక విధిగా పెట్టారట. ఆ మొక్కను నాటండి, మీకు ఫలాలు ఇస్తుంది అని చెప్పి చెప్తా చెప్తారట. అట్లా అది అన్ని గుళ్ళలో అది పాటిస్తే బాగుంటుంది. ఈసారి నేను ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని కలుస్తాను, కలిసినప్పుడు ఈ అంశాన్ని పవన్ కళ్యాణ్ దగ్గరికి తీసుకెళ్తానని చెప్పేసి ఆయన ఆ షో సందర్భంగా చెప్పారు. అంటే పవన్ కళ్యాణ్ గారి ఇన్స్పిరేషన్ చూడండి, ఎంతమందిలో ఇన్స్పైర్ చేశారు పవన్ కళ్యాణ్ గారు. సనాతన ధర్మం అన్నా లేకపోతే పర్యావరణ పరిరక్షణ అన్నా, ఇవాళ పర్యావరణాన్ని కూడా ఆయనే మంత్రి గారు, సో అటవీ శాఖగా ఆయనే మంత్రి గారు, ఇవాళ సనాతన ధర్మాన్ని ఆయనే దేశవ్యాప్తంగా చర్చకు తీసుకొచ్చారు. సో పవన్ కళ్యాణ్ గారు నింపిన ఇన్స్పిరేషన్ తోటి సాయాజీ షిండే లాంటి వాళ్ళు బయటకు వస్తున్నారు. సో ఈ అంశాన్ని అక్కడ చెప్పగానే అటు సుధీర్ బాబు అటు నాగార్జున గారు కూడా వెంటనే మీకు పవన్ కళ్యాణ్ నుంచి పిలుపు వస్తుంది, ఆయన బోల్డ్ మంది అభిమానులు ఉన్నారు ఆయనకి, ఆయన దగ్గరికి ఆటోమేటికల్లీ మీరు చెప్పిన వర్డ్ ఆయన దాకా వెళ్ళిపోతుంది, ఈ అభిమానులే మిమ్మల్ని తీసుకెళ్ళిపోతారు అక్కడికి అని చెప్పేసి వాళ్ళు చెప్పిన మాటలు నిజంగా గూస్ బంప్స్ అని చెప్పాలి. సో ఒక రకమైన ఒక ఎమోషన్లో సాగింది ఆ సంభాషణ అంతా కూడా చాలామంది చూసుంటారు. సోషల్ మాధ్యమాల్లో కూడా ఆ బిట్ల వరకు కట్ చేసి సోషల్ మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయని చెప్పాలి. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు నింపిన స్ఫూర్తి ఒక్కొక్కళ్ళు మొదట్లో ఎవరూ రాకపోవచ్చు, తర్వాత ఒక్కొక్కళ్ళు రావటం అయితే మొదలవచ్చు. ఒక్కడు ఒక్కడుగుతోనే మొదలవుతుంది ఏ ప్రయాణమైనా, ఆ తర్వాత కొన్ని కోట్ల అడుగులు కలుస్తాయి. సో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పర్యావరణం మీద చూపుతున్న ప్రేమ కావచ్చు, అటవీ దీని మీద చూపుతున్న ప్రేమ కావచ్చు, ఆ సనాతన ధర్మం మీద చూపుతున్న ప్రేమ కావచ్చు, ఇవాళ సినిమా ఇండస్ట్రీ నుంచి sayaji shinde లాంటి ఒక ఒక ఆదర్శప్రాయమైన వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారిని కలవాలనిపించేలా చేసిందంటే ఇది అతిశయోక్తి కాదు. రాబోయే రోజుల్లో డెఫినెట్గా ఇది ఒక మంచి సమాజ నిర్మాణానికి దోహదం చేస్తుంది పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం అని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు.